నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు న్యూమరాలజిస్ట్ తనుష్క గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే తనిష్క గారు నమస్తే మేడం ఒక సమస్యతో చాలా మంది బాధపడుతున్నారు వీళ్ళు వాళ్ళు అని కాదు ఎవరు దీనికి అతిథులు కాదు ఏడుపులు మనం ఎదుగుతున్నామంటే అంటే చూసి ఏడ్చేవాళ్ళు ఖచ్చితంగా మన చుట్టూ రెడీగా ఉంటారు ఒకవేళ మనం బాధపడుతున్నాం అంటే బాగా అయింది అని అనుకుంటారు అసలు నీటి పోతావు తప్పు కదా ఎవరైనా వాళ్ళు కాదు అర్థం కాదు వేరే వాళ్ళు బాధపడేది అని చూసి వాళ్ళు సంతోషపడుకునేది ఇట్లా ఏదో ఒక టైంలో వీళ్ళు కూడా బాధపడాల్సి వస్తుంది అప్పుడు ఇంకొక వస్తుంది కదా ఈ ఏడుపుల బాధలు తాడలేకపోతున్నా ఎన్నో చాలా మంది చూస్తూ ఉంటాం మనం చాలా కష్టపడి హార్డ్ వర్క్ చేసి మెట్టు మెట్టు పైకెక్కి చాలా చక్కటి స్థితిలోకి వెళ్తారు అంటే హార్డ్ వర్క్ వాళ్ళని అక్కడ తీసుకెళ్తా ఇవంతా హార్డ్ వర్క్ అంతా వదిలేసి వాళ్ళంతా పైకి వెళ్ళిపోయారు అంత అసలు ఎంత సంతోషంగా ఉన్నారని ఏడుస్తూ ఉంటాయి ఆ ఏడుపులు తగులుతాయేమో అన్న భయం ఖచ్చితంగా ఈ ఏడుపులు తగలకుండా ఉండాలి అంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్త ఓకే యాక్చువల్ గా వీళ్ళకి ఏడుపులు అనేది ఎవరు దగ్గర నుంచి వస్తుందంటే మరి వాళ్ళ కజిన్స్ వాళ్ళ సిబ్లింగ్స్ శత్రువులు ఎక్కడ ఉండే బయట వాళ్ళు కాదు తర్వాత ఏంటంటే కొన్ని మందులు ఏంటంటే ఇంటి చుట్టుపక్కల ఉండేవాళ్ళు అసలు వాళ్ళు నేను చూసాను వీళ్ళు ఇప్పుడే ఇల్లు కట్టడం స్టార్ట్ చేశారు ఇంత తొందరగా కట్టేసారు పక్క వాళ్ళ అసలు తెలుసా ఎప్పుడు ఏడ్చుకుంటూ ఉంటారు పైగా వాళ్ళు అనే మాటలు కూడా చాలా ఏం చేస్తున్నారు అని నీ మైండ్ అలా ఉంటే నీకు ఇప్పుడు నువ్వు తప్పు చేస్తుంటే నీ మైండ్ కూడా అదే వాళ్ళు కూడా అదే చేస్తున్నారేమో అయితే అది చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అంతే అయితే కొంతమంది చూడండి వాళ్ళు ఓర్వల్ లేకుండా వాళ్ళకి ఏదో బ్లాక్ మ్యాజిక్ చేయడం ఇట్లాంటివి జరుగుతుంది అసలు నేను ఒక క్లయింట్ ఒక టెన్ డేస్ బ్యాక్ మాట్లాడినప్పుడు అయ్యో మేడం మా ఇంటి పక్క ఉన్నారు చూడండి వాళ్ళు ఎప్పుడూ ఏదో మమ్మల్ని చూసి అడవడం అసలు ఎందుకు ఇట్లా చేస్తున్నారో అర్థమే కాలేదు ఆ తర్వాత అవి కాకుండా ఏందంటే ఇల్లు గురించి కొంచెం ఇట్లా వాళ్ళు కొన్ని చిన్న ప్లేస్ లో గొడవ పెట్టుకుని వచ్చేస్తారు అవసరమే ఉండదు వాళ్ళది వాళ్ళకేమో వీళ్ళది వీళ్ళకేమో ఉంటుంది కానీ కూడా ఆ కొన్ని ఒక్క జస్ట్ ఒక అడుగు అంతే ఉంటుంది దానికి పెద్ద గొడవల ఇంకా కోర్టు కేసును తిరుగుతూ ఉంటది ఇట్లాంటి గొడవలు ఎంత గా ఉంటారు ఇది ఏమైతుంది తెలుసా వాళ్ళకి అది ఏంది ఈర్షతో వచ్చేది ఈర్షతో అంతే వాళ్ళు అసలు ఓర్వకుండా వీళ్ళ డెవలప్మెంట్ ఓర్వకుండా అట్లా మాట్లాడేది గొడవ పెట్టుకునేదే ఉంటుంది సో ఇట్లా చాలా మంది చూస్తున్నాము ఇందులో వాళ్ళ కజిన్స్ ఫ్రెండ్స్ తోడు పుట్టిన వాళ్ళు నిజంగా చెప్పాలంటే ఇలాంటి విషయాలు చాలా ఫేస్ చేసిన వాళ్ళు మనతో ఎక్కువ మందులు మాట్లాడి ఉన్నారు అయితే ఇవన్నీ జాతకంలో అనలైజ్ చేస్తే నేను చెప్తూ ఉంటాను థర్డ్ హౌస్ నెగిటివ్ గా ఉంటే జాతక పరంగా వాళ్ళకి ఏమైతుందంటే నరదిష్టి వెంటనే తాగుతుంది ఓ అది తర్వాత లగ్నంలో నెగిటివ్ ఉంటే మేజర్గా ఈ రెండు అంటే థర్డ్ హౌస్ నెగిటివ్గా ఉంటే చుట్టుపక్కల ఉన్నవాళ్ళు వాళ్ళ సిబ్లింగ్స్ లేదా కజిన్స్ వీళ్ళ వల్ల మేజర్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు సార్ నేను ఒక్క విషయమే చెప్తాను వాళ్ళ జాతకం చూడగానే మీకు ఎవరి వల్ల దిష్టి తాకింది ఎవరి వల్ల ఇట్లా అయింది అని చెప్పేసి నేను జాతకం చూసి కనిపెట్టి చెప్తాను సో అప్పుడు ఏమైతుందంటే ఒక క్లయింట్ అట్లానే మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మేనమామ వల్ల వాళ్ళ ఇంటి ఫ్యామిలీ వల్ల వచ్చిందని ఎందుకంటే వాళ్ళు చెప్పిన సంబంధం చేసుకోకుండా వాళ్ళ అమ్మాయిని చేసుకోకుండా బయట చేసుకునేది ఇట్లా వల్ల వాళ్ళు మా మీద ఏడుపులు సో అక్కడ నుంచి మా డెవలప్మెంట్ అనేది ఆగిపోయింది అసలు పెళ్ళైన తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినాం బట్ ఇది కూడా ఇట్లా వాళ్ళకి ఏడుపుల వల్ల ఏమైతుందంటే వీళ్ళు డౌన్ అవుతూ వస్తున్నారు సరే మనం ఏం తప్పు చేయలేదు కానీ మనకి ఇష్టం ఉన్న వాళ్ళని మనం చేసుకున్నాం కానీ దీనికి ఇట్లా చేస్తారా అనేది అనిపిస్తుంది కానీ వాళ్ళకేమిందంటే మన పాపని పెళ్లి చేసుకోకుండా వేరే దగ్గర చేసుకున్నారు కదా వాళ్ళు అసలే బాగుండకూడదు ఇట్లా కొన్ని వాళ్ళకి ఇది ఉంటుంది అసలు అయితే ఎందుకంటే ఇలా చేస్తున్నారు అసలు అయితే ఇంకా కొంతమంది ఏంటంటే ఒకరు డెవలప్మెంట్ ఓరు కంటే ఏమైతుందంటే మనకంటే వాళ్ళు ఎప్పుడు తక్కువనే ఉండాలి సో వాళ్ళు ఫెమిలియర్ అయిపోతున్నాం మంచిగా ఫైనాన్షియల్ గా బాగా డెవలప్ అయిపోతున్నాం మనకు రెస్పెక్ట్ ఇవ్వరు కదా బట్ ఇవి ఒక మీరు అనేట్టుగా ఈ జనుల దగ్గర ఉన్న ఆ ఈర్షనే వాళ్ళు ఏం లేకుండా చేసేస్తారు ఖచ్చితంగా దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏం తెలుసా అసలు మహాభారతంలో ఈ గౌరవర్లకు అసలు చాలా ఆస్తి పాండవులకు ఏమి ఇవ్వలేదు కానీ ఒక చిన్న అంత అంటాడు కదా ఒక చూది పొడిస్తే ఎంత ప్లేస్ ఉందో అంతే అంతవరకు నీకు జాగ అంటాడు కదా ఆయన అసలు ఎంత మోసం అయితే అంటే తను ఒక జాగ ఇస్తాడు కానీ అక్కడ ఉట్టి సర్పాలే ఉంటుంది కదా ఏం చేస్తుంది కానీ అలాంటి జాగ ఇచ్చేసి ఏం చేస్తాడు తెలుసా అది ఇంద్రప్రస్థం అంట తర్వాత అంత రాజు అంతే మొత్తాన్ని సృష్టి మంచి చేస్తాడు కదా కానీ ఆ చిన్న ప్లేస్ ఇచ్చింది ఆయనకి ఇచ్చిన తర్వాత ఇక్కడ ఏమైందంటే తినిది చాలా అంటే చాలా నైన్టీ నైన్ పర్సెంట్ ఆస్తి ఎక్కువ ఎవరికంటే అసలు ఇక్కడ ఈయనకే కదా మనం అంటే ఆయనకు అసలు గౌరవే గౌరవర్ పాండవర్ని అంటాము దుర్యోధనడికి ఆస్తి వీళ్ళు గౌరవర్ని అంటాము వాళ్ళ పాండు అంట పాండవర్ తమిళ్లో అయితే ఈయన దుర్యోధనుడికి ఆస్తులు ఎక్కువ ఎప్పుడు ఈయన ఆస్తి తగ్గిపోయింది తెలుసా వాళ్ళకి ఇచ్చిన కొన్ని ఆస్తిని చూసి ఏడవడం స్టార్ట్ చేసే మొత్తం కరిగిపోయింది అందుకే ఎప్పుడైనా కాని ఇంకొకరి మీద ఏడుపు ఉండకూడదు అసలు ఆయన ఒక్కటే ఎగ్జాంపుల్ చాలు ఎందుకంటే ఎంత పెద్ద ఆస్తి ఉండేవాడు అస్సలు ఆ దుర్యోధనుడు కానీ వీళ్ళకి ఇచ్చిన చిన్న ఆస్తిని చూసి రోజు ఏడ్చి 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 అసలు అట్లానే తగ్గిపోయింది అసలు అలానే జనులు కూడా ఏంటంటే ఒకరి మీద ఏడుపు అసలు రాదు వాళ్ళు బాగున్నారంటే చాలా మంచిది ఇప్పుడు ఓన్ సిస్టర్స్ ఒక ముగ్గురు నలుగురు ఉంటారు లేదు బ్రదర్స్ ఉంటారు వాళ్ళు బాగుంటే ఒక హెల్ప్ అయినా కూడా వెళ్ళి అడగవచ్చు వాళ్ళు ఏం లేకుండా అయిపోతే ఒకవేళ అడుగుతాం అసలు బయట వాళ్ళు ఇవ్వరు కదా అసలు తోడు పుట్టిన వాళ్ళు అట్లీస్ట్ హెల్ప్ చేస్తారు కదా ఆ ఏడుపు అనే దాని వల్ల ఏమైపోతుంది వాళ్ళు ఏం లేకుండా వీళ్ళు ఏం లేకుండా అయిపోయి మళ్ళీ ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతుంది మరి ఆల్రెడీ మరి ఇవి వాళ్ళకి అర్థం కావండి ఖచ్చితంగా ఏడుస్తున్నారు మమ్మల్ని చూసి ఏం చేసుకోవచ్చు మేడం తగలకుండా ఉండడం ఓకే జనరల్ గా ఏంటంటే ఏడుపులు అనేటప్పుడు ఏంటంటే మన ఇంటి దాకా రాకూడదు అనేటప్పుడు నరదిష్టి సంబంధించింది అసలు యంత్రం కట్టించవచ్చు నరదిష్టి యంత్రం ఒకటి రెండవది ఏంటంటే నరదిష్టికి మేజర్ కారకుడు ఎవరు అంటే వినాయకుడు వినాయకుడు కూడా కళ్ళు పెద్దగా ఉండే బొమ్మ ఉంటుండీ అది కూడా ఏంటంటే నరదిష్టి గణపతిని అంటారు సో ఆయన యంత్రం పెట్టడం చాలా మంచిది సో నెక్స్ట్ మనం వచ్చి ఇంట్లో కడుపు ముందుగా నిమ్మ పండు నిమ్మ పండు వచ్చి ఆఫ్ ఆఫ్ కట్ చేసి దాంట్లో పసుపు కుంకుమ కుంకుమ వచ్చి చాలా బ్రైట్ గా రెడ్ గా అట్లా కనిపిస్తే కుంకుమ కుంకుమంటే అసలు మేజర్ దృష్టి తాక్కుండా ఉండేదానికి పెట్టేది మనం కూడా నెత్తిలో అందుకే కుంకుమ పెట్టుకుంటాం అంటే మనం చూడగానే ఆ దృష్టి అంతా అవి తీసేస్తుంది కుంకుమ అందుకే పెట్టాలి సో ఇక్కడ ఏంటంటే ఆ నిమ్మ పండులో అట్లా పసుపు ప్లస్ కుంకుమ రెండు పెట్టి రెండు లెఫ్ట్ రైట్ రెండు సైడ్లు పెట్టేవాళ్ళు అవి కాకుండా గుమ్మడికాయ కట్టవచ్చు కొంతమందికి ఏంటంటే కడితే కూడా అసలు అది సెట్ అవ్వదు అని చెప్తారు నిమ్మ పండు తర్వాత పచ్చిమిర్చి ఇవన్నీ కట్టించి పైన అసలు గుమ్మంలో కట్టవచ్చు ఇంకొకటి తమిళ పడిహారం అంటారు పెద్దదిగా ఉంటది కదా వైట్ కలర్ ది అది తెలుగులో ఏమంటారు అసలు అంటే గుర్ద గుమ్మడికాయ కుర్ద గుమ్మడికాయ కాదు పడిహారం అంటారు కదా పడిహార కళ్ళని వైట్ కలర్ పెద్దది క్రిస్టల్ లాగా ఉంటాయి కదా ఆహా పటిక పటిక ఆ పటిక అవును అది కరిగిపోతూ ఉంటుంది అవును దిష్టి ఎంత తగ్గిపోతుందో అలానే అది కట్ట అది ఒక క్లాత్ లో వేసి కట్టి పైన కట్టేస్తారు అది అసలు ఏంటంటే అది కరిగేంత వరకు దిష్టి తగలకుండా ఉంటుంది ఎవరైనా ఎవరైనా పటిక కట్ట కట్టాలా లోపల బయట ఎందుకంటే దిష్టి రాగానే మెయిన్ డోర్ అక్కడ అక్కడే కనిపిస్తాయి కదా అసలు ఫస్ట్ మెయిన్ లోనే ఏ క్లాత్ తో కట్టమంటారు అది జనరల్ గా ఏంటంటే రెడ్ క్లాత్ కట్టవచ్చు దిష్టి తాకుండా ఉండేదానికి కొంతమంది ఏంటంటే దాన్ని కట్టి మనం ఏం చేయాలంటే అసలు ఎప్పుడైనా కూడా సాయంత్రం మంగళవారం శుక్రవారంలో అగరబత్తి చూపిచ్చేది మనం మెయిన్ డోర్కి చూపివ్వాలి అక్కడ కూడా ఏంటంటే నిమ్మ పండు పెట్టేది కూడా మంగళవారం కానీ శుక్రవారం కానీ పెట్టవచ్చు ఆ మూడు రోజుల తర్వాత తీసేసి ఫ్రెష్గా మళ్ళీ పెట్టాలి అట్లా అయితే ఇవన్నీ చేయడం వల్ల ఏమైతుందంటే నరదిష్టి అనేది ఉండదు సో ఒకవేళ అలా ఉన్నా కూడా ఈ పండ్లు రూపంలో వెళ్ళిపోతుంది మరీ ఇంకా ఘోరంగా ఉంది అంటే ఒకరి వల్ల చాలా దిష్టి తాగుతుందండి నాకు అసలే బాగాలేదు అంటే ఒక నిమ్మ పండు తీసుకోవాలి దాంట్లో మనం ఒక పెన్నో లేదు మార్కర్తోనో వాళ్ళ నేమ్ రాయవాలి ఊరు వల్ల ఊరుగా దిష్టి తాకుతుంది కొంతమందిగా తెలుస్తుంది సో వాళ్ళ నేమ్ దాంట్లో రాసి దేవుని మంచిగా మొక్కుని వీళ్ళు దిష్టి మా మీద పడకూడదు అని చెప్పి మన రోడ్ లో అంటే మన ఎక్స్ రోడ్ ఉంటది కొన్ని వచ్చి మూడు రోడ్లు జాయిన్ అయ్యేది ఉంటది కదా అక్కడ వెళ్ళి తీసుకెళ్లి వేస్తారు తమిళలో ముక్కుట్టు అంటారు మూడు రోడ్లు జాయిన్ అయ్యేదని సో అక్కడ తీసుకెళ్లి వేసేసి కట్ కట్ చేయాలేస్తా అలానే వేసేసి ఏం చేయాలంటే అసలు మాకు వీళ్ళ వల్ల ఎలాంటిది ఇస్తే తాకూడదు మన ఇంట్లో మొక్కేసి తీసుకెళ్లి వేసేసి రావాలి అది కూడా ఈవినింగ్ టైం సిక్స్ తర్వాత వేయాలి అచూక్యూట్ టైమింగ్ లో వేసేసి వచ్చిన వాళ్ళు బట్ వచ్చి మంచిగా ఫ్రెష్అప్ అయిపోవాలి ఎందుకంటే చేయలు కాళ్ళు కడుక్కొని అసలు మనకు అవన్నీ ఎందుకంటే నెగిటివ్ అసలు తాకకూడదు అని చెప్పి సో ఇలా చేస్తే కూడా డిస్టి అనేది వాళ్ళకి తాకదు అసలు అది మేజర్ అయితే అది వేరే రకంగా అనుకుని వేయకూడదు వాళ్ళ దిష్టి తాకకూడదు అని వేయాలి ఎందుకంటే మనం తప్పుగా ఏదైనా కానీ మంత్రం కానీ ఏదైనా తప్పైన విషయానికి యూస్ చేయకూడదు యూజ్ చేస్తే రివర్స్ అందుకే మంచిదానికి మనకు దిష్టి తాకకూడదు అంతే వాళ్ళు ఏదో అయిపోవాలని మొక్కకూడదు ఎందుకంటే ఎప్పుడైనా ఇంటర్నెట్ గా వీటి నుంచి బయటపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే థ్యాంక్ యూ సో మచ్ మేడం నమస్తే నమస్తే